హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ బాలాజీ సాయి మణికంఠ షాప్ నుంచి అయితే మీరు వీడియో వాచ్ చేస్తున్నారు. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి. అండ్ రీసెల్లర్స్కి అండ్ అమ్ముకునే వాళ్ళకి అండ్ శారీస్ కలెక్షన్ మీద బిజినెస్ చేసే వారికి వీరి షాప్ చాలా అంటే ఏంటంటే అనుకూలమైన రేట్లు ఇస్తూ ఉంటారు. అలానే తక్కువ ప్రైజెస్లో కలెక్షన్ అనేది మనకు అందిస్తూ ఉంటారు. అంతేకాదండి, శారీస్తో పాటు వీరి దగ్గర వచ్చేసరికి చెప్పాలంటే లంగా ఓణి సెట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ పట్టు పట్టు చీరలు, పట్టు లంగా జాకెట్లు జీరో సైజ్ నుంచి అందుబాటులో ఉంటాయి. దుప్పట్లు, బెడ్షీట్స్, అలా కూడా మీకు టవళ్ళు, లుంగీలు అవి కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. హ్యాండ్లు మనకి జెరీ చీరలు, నేత జెరీ చీరలు కూడా అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. అండ్ అంటే ఏంటంటే ఏమేం కలెక్షన్ ఉంటుంది మీకు క్లియర్ కట్గా తెలిస్తే మీకు అర్థమవుతుందని మనం ఇంకా ఏముంటాయి అనేది మనమైతే క్లారిటీ ఇస్తున్నాము. జాకెట్ ముక్కలు, లంగ లోపల లంగాలు ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఎవరికైనా అమ్ముకోవడానికి కానీ, ఏదైనా పెళ్ళిళ్ళు వాళ్ళు పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ అవైలబిలిటీలో ఉంటాయి. లంగావోణీల కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. షర్ట్ బిట్స్, ప్యాంట్ బిట్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ మీకు వచ్చేసరికి new designs and new patterns మనకి మార్కెట్లో ఏవైతే హల్చల్ ఉంటాయో ఆ కలెక్షన్ అంతా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈరోజు వీడియో అనేది వాచ్ చేద్దాము. అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఆస్థా శారీస్. అండ్ ఆస్థా శారీస్ వచ్చేసరికి మనకి కేవలం సిల్వర్ ఆస్థా అండ్ మనకి వచ్చేసరికి రెండు వందల పంతొమ్మిది రూపాయలు. అండ్ మనకి జార్జెట్ మీద మనకి మంచి ఫ్లోరల్ వచ్చి, ఫ్లోరల్ మధ్యలో మనకి సాటిన్ లైన్స్ వచ్చి, సాటిన్ లైన్స్కి మనకి జెరీ అంచులు అయితే వస్తాయి, జెరీ బార్డర్స్ అయితే వస్తాయి అనమాట. సిల్వర్ జెరీ అయితే వస్తుంది. అండ్ మనకి వీటి డిజైన్స్ వారీగా అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మీరు మిక్స్డ్ కలెక్షన్ లాగా డిజైన్స్లో టూ టూ త్రీ త్రీ తీసుకుంటానన్నా కూడా మీరైతే ఇస్తారనమాట. ఒకటే డిజైన్ తీసుకోవాలని కూడా లేదు. అండ్ మీకు ఎవరికైనా ఒక పది చీరలు అలా ఇరవై చీరలు కావాలి ఇదే ప్రైజ్లో అంటే కూడా వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు షా హార్ట్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఏమో డైమండ్ షేప్ చూపించాను. ఇలా మనకి మళ్ళీ డిజైన్కి ఇలా కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. క్వాలిటీ సూపర్ ఉంటుంది. సారీ విత్ బ్లౌజు. ఇది చూడండి, మనకి పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అనమాట. వీటన్నిటిలో ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి ఏంటంటే ఎప్పుడూ చెప్పే మాటేనండి, ఇరవై నుంచి ఇరవై ఐదు రకాల డిజైన్స్. ఏ ప్యాటర్న్ మనకి చూసిన మార్కెట్లో కూడా అంతే అనమాట. ముప్పై రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. వాటిల్లో మళ్ళీ మనకి ఎయిట్ ఎయిట్ కలర్స్ చొప్పున ఉంటాయి. ఇది మనకి చైన్ బాందిని, ఇప్పుడు బాగా లేటెస్ట్ డిజైను. రెండు వందల పంతొమ్మిది రూపాయలండి హోల్సేల్ ప్రైస్. ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీకు నచ్చిన సారీస్ తీసుకోవచ్చు. అంటే సెట్ తీసుకోవాలని లేదు, అలానే సింగిలే అని లేదు. అలానే మీకు వచ్చేసరికి ఏంటంటే ఒక ఐదారు చీరలు కావాలన్నా మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ సింగిల్ శారీ కావాలంటే మీరు విడిగా కాంటాక్ట్ అవ్వండి. అలా మీకు ప్రైస్ అనేది ఏమైనా వేరియేషన్ ఉంటుందో చెప్తారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ జార్జెట్ శారీస్ రెండు వందల పంతొమ్మిది రూపాయలు. డబల్ హార్ట్స్, సింగిల్ హార్ట్స్ అయిపోయిందండి. ఇప్పుడు డిజైన్ అయితే అందరి దగ్గరికి తెలిసిపోయింది. డబల్ హార్ట్స్ ఇంకా హైలైట్ అవ్వలేదు. ఇప్పుడు మనం చూపిస్తున్నాము డబల్ హార్ట్స్, జస్ట్ రెండు వందల తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ వీడియోనైతే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కేవలం రెండు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
So just two zero nine అండి. అండ్ మనకు వచ్చరికి డబుల్ హార్ట్, సింగిల్ హార్ట్స్ కూడా ఉన్నాయి. కానీ అయితే ఇవి న్యూ డిజైన్స్ అనమాట. మెటీరియల్ వచ్చరికి మనకి జార్జెట్ అయితే వస్తుంది. ఇవి కూడా మీకు ఎన్ని కావాలి, సింగిల్ సారీ వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ సారీ లేదు అనుకోవద్దండి, మీకు విడిగా వేరే ప్రైస్తో అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. హోల్సేల్ ప్రైస్ రెండు వందల తొమ్మిది రూపాయలు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాము. ఇవి కూడా మనకి జార్జెట్ అండ్ లెహరియా లైన్స్ అనమాట. ఇవి కూడా మనకి వచ్చరికి బయట ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ హ్యాపీగా, అంటే త్రీ ఫిఫ్టీ కన్నా పైన కూడా మీరు వీటిని సేల్ చేసుకోవచ్చు. మనం ఇస్తున్నాం wholesale price two thirty rupees only అండి. అండ్ జార్జెట్ సారీస్లో మనం డైలీ వేర్లో యాభై రూపాయలు అంతకు మించి ఇంకేం ఉండవండి. అంటే రిటైల్ వాళ్ళు కూడా ఎంతెంతో అంతేనా, నూట చీరకు నూట యాభై అయినా అంతే, కొంచెం తక్కువగా పెట్టుకొని చక్కగా ఎక్కువ సేల్ చేసుకొని మళ్ళీ మళ్ళీ అయితే రిపీట్ చేసుకోండి. ఇక్కడ మనం కలర్స్ చూడండి ఎన్ని చూపిస్తున్నాము. ఎల్లో, బ్లాక్, అలానే మనకి బ్రౌన్, మెరూన్, అలానే మనకి స్నఫ్ షేడు, అలానే మనకి వైన్ కలరు, అలానే ఆరెంజ్, అలానే మనకి పింక్, అలానే రెడ్ కలరు. కలర్ చార్ట్ అయితే మస్తు ఉందండి. ఆల్మోస్ట్ పన్నెండు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట సేమ్ డిజైన్లో. అండ్ బాలాజీ సాయి మణికంఠ అండ్ మనకి వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ ముప్పై ఒకటి మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. నేను షాపుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు స్క్రోల్ చేస్తాను. అన్నీ కూడా ఇలా కట్టలు అనేది ఉంటాయండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు, ఇంకోటి ఇది పానీపూరి డిజైను. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఏంటంటే ఒకటే డిజైన్లో ఎనిమిది ఎనిమిది తీసుకోవాలని నేనేం చెప్పడం లేదు. మీకు కావాల్సినన్ని ఆ వాటిల్లో ఒక నాలుగు, వీటిల్లో ఒక నాలుగు తీసుకున్నా కూడా షాప్ వాళ్ళు హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు. మినిమం బిల్ అనేది మీరు చేస్తారు కాబట్టి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ విజిట్ చేయాలని కూడా చక్కగా విజిట్ చేయండి. మీకు షాప్ అనేది ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది. అంటే రెగ్యులర్ టైమింగ్స్ మార్నింగ్ టెన్ నుంచి నైట్ నైన్ లోపు అలా అనమాట. అండ్ ఆన్లైన్లో సింగిల్ కూడా మీకు కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ అంటారా, మీకు కలెక్షన్ వెయిట్ని బట్టి ఆర్టీసీ అయినా మీకు అనదర్ అంటే ప్రొఫెషనల్ డిటీడీస్ దేనికైనా కూడా మీకు షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందన్నమాట. And two thirty rupees only అండి. అండ్ పానీపూరి లెహరియా లైన్స్ అయితే నేను చూపించాను. ఇంకా చూపించని డిజైన్స్ చాలా ఉన్నాయి. ప్రతి డిజైన్కి కలర్ చార్ట్ కూడా ఇందులో స్పెషల్ ఏంటంటే ఇప్పుడు లైట్ గ్రీను, డార్క్ గ్రీను అసలు చాలా బాగున్నాయండి అన్ని. అలానే మనకి pink colour, blue colour, colours అయితే సూపర్. ఇది బ్లౌజ్ అనమాట. అన్ని సారీ విత్ బ్లౌజ్ అండి. క్వాలిటీ హెవీ క్వాలిటీ. లంగావోణీలు ఎవరికైనా కావాలి అంటే కూడా కాంటాక్ట్ అవ్వండి. లంగావోణీల్లో కూడా మంచి డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మీరు చూస్తున్న కలెక్షన్ చాలా సూపర్ అండి. ఇస్తున్న ప్రైస్ అయితే ఇంకా సూపర్ అండి. అండ్ మనకి ప్యూర్ ఫ్యాన్సీ మెటీరియల్ అనమాట. జస్ట్ త్రీ ఫార్టీ నైన్, నిలబెట్టి నిలబెట్టి సిక్స్ హండ్రెడ్కి మీరైతే సేల్ చేసుకోవచ్చు అండి. And super collection. And border అంతా కూడా మనకి కడి బోర్డర్ అయితే వస్తుందన్నమాట. కడ్డీ బోర్డర్ అయితే వస్తుంది. విత్ మనకి సారీ మీదంతా కూడా లీఫీ డిజిటల్ అయితే ఉంటుందండి మెటీరియల్. విత్ మనకి సారీ కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. అండ్ జాబ్ హోల్డర్స్ అయితే చాలా ఈజీగా క్యారీ చేస్తారు అండ్ చాలా బాగుంటుంది. అండ్ ప్యూర్ మనకి వచ్చరికి హెవీ ఫ్యాన్సీ లెనిన్ అయితే వస్తుంది. ఇందులో మనకి మిక్స్డ్ డిజైన్స్ ఉన్నాయి అండ్ మనకి సెల్ఫ్ డిజైన్స్ ఉన్నాయి. Just three forty nine rupees మాత్రమే. బాలాజీ సాయి మణికంఠ మనకి షాప్ నెంబర్ ముప్పై ఒకటి మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ వీడియోస్ మనమైతే వీరి ఛానల్ నుంచి అయితే, అంటే వీరి షాప్ నుంచి మన ఛానల్లో అయితే మనమైతే రిలీజ్ చేసాము. వీడియోస్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మనమైతే మన ఛానల్లో మంచి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. అలానే కామెంట్ బాక్స్ మాత్రం మర్చిపోవద్దండి, లైక్స్ కూడా మర్చిపోవద్దండి. అలానే వన్ ల్యాక్కి దగ్గరలో ఉన్నాం, ఇది కూడా అసలు మర్చిపోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జస్ట్ కేవలం two double nine linen with మనకి వచ్చేసరికి జెరీ బోర్డర్స్, కడి జెరీ బోర్డర్స్ ఇందా చూసాము. ఇది వచ్చేసరికి మనకి టెంపుల్ జెరీ బోర్డర్స్ అనమాట. అండ్ వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. Just price two double nine rupees మాత్రమే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ సింగిల్ వాళ్ళు కాల్ చేయండి, సింగిల్ ఫెసిలిటీ ఉంది. అంటే వీడియోస్ చూసి హోల్సేల్గా తీసుకోవాలా సింగిల్గా తీసుకోవాలా అని అన్ని డౌట్ పడుతున్నారు. వీరి షాప్ మాత్రం మనకి ప్రత్యేకమండి. ఇటు సింగిల్ ఇస్తాము, అటు హోల్సేల్, రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు ఒకసారి కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీకే అంటే ఏంటంటే అర్థమైపోతుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే చూడండి ఎంత beautiful Pochampally with contrast border, green colour, అలానే ఎల్లో విత్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి సెల్ఫ్ బాందిని వర్లిన్ డిజైన్స్, అసలు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Just two double nine rupees మాత్రమే. మనం ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునేటప్పుడు కూడా అంటే అన్ని రకాల కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తే కస్టమర్స్ కూడా అట్రాక్ట్ అవుతారనమాట. లో ప్రైస్వి, హై ప్రైస్వి, మీడియం ప్రైస్వి. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే ఒక్కొక్కసారి కొన్నిట్లో ఎక్కువ లాభం పెట్టుకోవాలి, ఎక్కువ అంటే మరీ మోర్ ఎప్పుడు ఎక్కువ వద్దు బిజినెస్ చేసేవాళ్ళు. కొన్నిట్లో మీడియం పెట్టుకోవాలి, కొన్నిట్లో కొంచెం పెట్టుకోవచ్చు అనమాట. అలా కూడా చూసి చూడనట్టుగా మీరు కూడా మీ బిజినెస్ని మరీ అన్నీ బాగా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ లాభాలకు కూడా పెట్టుకోకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్యూర్ జార్జెట్, ప్యూర్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఇవన్నీ కూడా క్యాటలాగ్ కలెక్షన్ అనమాట. Just four double nine rupees మాత్రమే. ఈ శారీ మనం ఎంత బండకేసి బాదినా కూడా ఇందులో మనకు అసలు ఎప్పుడూ పోయేదేం లేదండి. మొత్తం అంతా కూడా చక్కగా సెల్ఫ్ సాటిన్ డిజైన్స్ విత్ మనకి ఫ్లవర్ బంచెస్ విత్ మనకి చిన్న చిన్న అంటే గ్లిటర్ డాట్స్, అలానే మనకి mirror works and six colours beautiful అనమాట. నాచ్ green, Krishna blue, maroon red, colour chart కూడా మస్తుందండి. Four double nine bottle green, navy blue, emerald పచ్చ. అసలు ఈ ప్యాటర్న్ అయితే అసలు ఈ ప్రైస్కి అయితే అన్బిలీవబుల్ అండి. మన జబర్దస్త్ షోలో కూడా ఒకరు ఇవి కట్టుకోవడం చూసాం మేమైతే. అండ్ కింద మనకి వచ్చేసరికి ప్యూర్ మనకి వచ్చేసరికి కట్ బోర్డర్ అయితే వచ్చి మిర్రర్ వర్క్ వచ్చి మంచి మంచి beautiful bandhani combinations with satin crush అనమాట. గ్రీ మనకి వచ్చేసరికి రెడ్ గ్రీన్, ఎల్లో మనకి పచ్చి మామిడికాయ కలరు, అలానే మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. అసలు కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. విత్ మనకి మిర్రర్ వర్క్ కూడా హైలైట్ అయింది, విత్ కట్ బార్డర్ ఇంకా హైలైట్ అయింది. ఇవన్నీ కూడా మనకి షోరూమ్కి వెళ్తే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటాయండి. కానీ మనకి బాలాజీ సాయి మణికంఠలో జస్ట్ సిక్స్ డబల్ నైన్ రూపీస్కి అవైలబిలిటీలో ఉన్నాయి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంది, గమనించండి. అండ్ మనకి హెన్నా గ్రీన్ కలర్కి మనకి రెడిష్ ఆరెంజ్, పింక్ కలర్కి వచ్చేసరికి మనకి డార్క్ నాచు గ్రీన్ కలరు. కలర్ చాయిస్ అయితే అసలు మస్తుందండి. నావీ బ్లూ విత్ మనకి pink colour, super material, super with కొత్త designs, just six double nine rupees మాత్రమే. అలానే మనకి రాయల్ బ్లూ విత్ మనకి pink, all colours too good అండి. ఇవన్నీ కూడా డిమాండెడ్ కలర్స్. ఈ ఈ కలర్ కాంబినేషన్స్ని అసలు ఇష్టపడని వాళ్ళు ఉండరు. బ్యూటిఫుల్ ఎయిట్ కలర్ కాంబినేషన్స్ నేను చూపించాను అనమాట. And sari with blouse and just six double nine rupees మాత్రమే. షోరూమ్ టేస్ట్, ఇవన్నీ కూడా హెవీ ప్రైస్ అయితే ఉంటాయి అనమాట బయట అయితే మాత్రం.
అండ్ మీకు బాలాజీ సాయి మణికంఠలో ఈ ప్రైస్కి అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. And Guntur Vaishnavi wholesale cloth market shop number వచ్చేసరికి మనకి ముప్పై ఒకటి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. And next beautiful Kanchi border, పట్టు బోర్డర్ అండి. అండ్ మీకు సారీ అంతా ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. అండ్ ఇది చూడండి బోర్డర్ ఎంత అట్రాక్టబుల్గా ఉందో. అంటే ఏంటంటే పట్టు సారీస్కి, అంటే మనము ఏదైనా ఫంక్షన్స్కి అలా పట్టు సారీస్ బదులు ఇట్లాంటివి కూడా మన ఫ్యాన్సీ పట్టు కూడా బేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవి మనకి లంగావోని స్టైల్ అయితే వచ్చినాయి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వెరీ వెరీ నైస్ అండి. Just price five double nine rupees మాత్రమే, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. Beautiful colour combination, pink green, royal blue, maroon red, అలానే navy blue pink, black red and Rama green with మనకి వచ్చేసరికి డార్క్ మెరూన్ రెడ్ కలరు. ఇలా చాలా చాలా beautiful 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 colour combinations అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి five double nine. Grey and red కూడా సూపర్ ఉందండి. రెడ్ విత్ మనకి వచ్చేసరికి టొమాటో రెడ్ విత్ గ్రీన్ కూడా అద్దరిపోయింది. కొత్త డిజైన్స్ చూపిస్తున్నాను, గమనించండి. ఇవైతే ఇప్పుడు బాగా ట్రెండ్ అండి, పెళ్లి పట్టు చీరలు అనమాట. పెట్టుబడులకి, పెళ్లి టయాలలో, గృహప్రవేశాల టయాల్లో, ఫంక్షన్స్ టైం టయాలలో జస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కొంచెం బయట అయితే కూడా ఆరు వందల యాభై ఉంది, కానీ వీరిస్తున్న ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా చాలా హెవీ ప్రై హెవీ అంటే మనకి క్వాలిటీ ఇస్తూ అండ్లో ప్రైస్ ఇస్తున్నారనమాట. బయట హెవీ ప్రైస్ ఉంది, కానీ వీరి దగ్గర మాత్రం చాలా మంచి అనుకూలమైన ప్రైస్ అయితే ఉందన్నమాట. ఎల్లో గ్రీన్, పింక్ విత్ చిలకబచ్చ, ఆరెంజ్ బ్లూ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అండి. పింక్ గ్రీన్, అలానే రామా గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి రాణి పింక్ భలే ఉన్నాయి. టాజిల్స్ కానీ అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండ్ మనకి బుట్ట బ్లౌజ్ అంతా సూపర్ అండి. అండ్ మనకి వచ్చేసరికి గాజువన్న గ్రీన్ కలర్కి పింకిష్ కలరు, అలానే బాటిల్ గ్రీన్ కలర్కి వస్తే reddish orange, royal blue with green colour, navy blue with మనకి వచ్చేసరికి రెడ్ కలర్, అసలు సూపర్ అండి. వైన్ విత్ గ్రీన్, ద్రా ద్రాక్ష కలర్కి వచ్చేసరికి గ్రీన్ కలరు. ఇప్పుడు ఏంటంటే ఎవరికైనా పెట్టడానికైనా, ఏదైనా పూజలో కూర్చునేటప్పుడైనా, పూజలో కూర్చునేటప్పుడు ఎవరికైనా పెట్టడానికైనా, తాంబూలంలో అన్నిటికీ, అసలు పెళ్ళి అంటే మొత్తము అయిన వాళ్ళకి అలా పెట్టుబోతలు పెట్టడానికైనా ఈ సారీస్ బాగా ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయి. కానీ ఏంటంటే వీటిలో చాలా కొన్ని నిజం చెప్పాలంటే బార్డర్స్ లెగిసినట్టుగా అలా హెవీ, అంటే ఇవి కన్నా ఈ ప్రైస్ కన్నా ఎక్కువ ప్రైజెస్ ఇస్తూ ఆ సారీస్ అమ్ముతున్నట్టుగా కూడా ఉంది మనకి సిచ్యువేషన్. కానీ మీకు ఇక్కడ చూడండి బార్డర్స్ అసలు చక్కగా ఫ్లెక్సిబుల్గా పట్టు జరి అనేది నాణ్యంగా ఉండి విత్ క్వాలిటీ హెవీ ఉండి డిజైన్ అంతా చాలా బ్రైట్గా ఉండి, కానీ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. కేవలం ఫైవ్ డబల్ నైన్. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు బ్లౌజ్ అనమాట. బార్డర్ పైకి ఉంది, మనం శారీ కిందకి చూపిస్తున్నాం, గమనించండి. పళ్ళు బ్లౌజులు కూడా మనకి వచ్చేసరికి చాలా పెద్ద వస్తాయి. ఇదిగోండి టర్న్ చేసాము, మళ్ళీ ఎందుకైనా కొంచెం కన్ఫ్యూజ్ అవుతారేమని ఓపెన్ పిక్ ఇదనమాట.
ఆ గ్లేజింగ్ కానీ ఆ క్వాలిటీ కానీ మీకు వీడియోలో అయితే అర్థమైపోతుంది, నో డౌట్ అనమాట. అండ్ మనం ఏం కన్వే చేస్తున్నాం, ఏం చెప్తున్నాం అనేది ఒక్కసారి అయితే వినండి, తప్పకుండా మీకే అర్థమవుతుంది. ప్యూర్ మనకి వచ్చేసరికి డిజిటల్ సాఫ్టీ పట్టు ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. బయట ఎక్కడైనా కూడా పదిహేను వందలకి తక్కువ లేదు ఈ క్వాలిటీ. కానీ మనము ఇస్తున్నాము బాలాజీ సాయి మణికంఠ నుంచి కేవలం seven forty nine. Brown colour, అలానే మనకి వచ్చేసరికి హనీ కలర్, పిస్తా గ్రీన్, అలానే డార్క్ డార్క్ సీ గ్రీన్ అండి. కలర్స్ అయితే మస్తు అయితే మస్తు ఉన్నాయి అనమాట. పింక్, అలానే మనకి వచ్చేసరికి హెన్నా గ్రీన్ కలర్, అలానే మనకి ఆనియన్ పింక్ షేడు, కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. అంతా కూడా ప్యూర్ మనకి డిజిటల్ వస్తుంది, ప్యూర్ మనకి పట్టు వీవింగ్ వస్తుంది. బార్డర్ కూడా మనకి కంప్లీట్గా మనకి పట్టు బార్డర్ అయితే వస్తుంది అనమాట. అలానే టాజిల్స్, అలానే మనకి పళ్ళు, అలానే మనకి బ్లౌజు చాలా హెవీ ఉంటాయి. ఆల్ కలర్స్ టూ గుడ్ అండి, మిస్ చేసుకోవద్దండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అలానే మీకు బల్క్గా అన్నిట్లో ఒక నాలుగు నాలుగు కావాలని మీరు ఒక బిల్ చేసినా కూడా ఓకే అనమాట. సపోర్ట్ అయితే ఇస్తాము. ఇలా చేయాలి అలా చేయాలనేది మన దగ్గర రూల్ ఏం లేదు. మీకు అనుకూలంగా ఉండే షాప్ అనమాట. వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. షాప్ నెంబర్ ముప్పై ఒకటి ఏ బ్లాక్లో ఉంటుందండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. ఇంకా వీడియోస్ అనేది వీరి దగ్గర నుంచి రెగ్యులర్గా అయితే మనం రిలీజ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా.